కన్నడ చిత్రం కాంతారా గతేడాది ఇండియన్ ఇండస్ట్రీని షేక్ చేసిన విషయం తెలిసిందే. ఈ చిత్రంలో హీరోగా నటిస్తూ రచన, దర్శకత్వ శాఖల్ని కూడా నిర్వహించారు రిషబ్ శెట్టి. బహుముఖ ప్రజ్ఞ చాటిన రిషబ్ శెట్టికి విశేష ప్రశంసలు లభించాయి. పదహారు కోట్ల బడ్జెట్తో నిర్మించిన కాంతారా సుమారు నాలుగు వందల కోట్లని వసూలు చేసి భారత చలనచిత్ర చరిత్రలో సరికొత్త బెంచ్ మార్క్ని సెట్ చేసింది. ఈ చిత్రానికి సీక్వెల్ని ప్రకటించింది నిర్మాణ సంస్థ హోంబలే ఫిల్మ్స్. దీనిపై క్లారిటీ ఇచ్చాడు రచన, దర్శకత్వం వహిస్తూ హీరోగా నటించిన రిషబ్ శెట్టి. కాంతారా రెండో భాగం సీక్వెల్ కాదని ప్రీక్వెల్ అని స్పష్టం చేశాడు. కాంతారా చిత్రం ఎక్కడ ప్రారంభమైందో దానికంటే ముందు జరిగిన కథని కాంతారా టూలో చూపించబోతున్నారని ప్రకటించాడు. లేటెస్ట్గా మరో అప్డేట్ నెట్టింట హల్చల్ చేస్తోంది. కాంతారా టూలో రజనీకాంత్ నటిస్తున్నారనే ఆ వార్త సంచలనంగా మారింది. రీసెంట్గా ఓ కార్యక్రమానికి హాజరైన రిషబ్ శెట్టిని ఈ అంశంపై ప్రశ్నించింది మీడియా. ఏ సమాధానమూ చెప్పకుండా రిషబ్ శెట్టి మౌనంగా వెళ్లిపోయారట. రిషబ్ శెట్టి ఖండించలేదు కాబట్టి రజనీకాంత్ నటిస్తున్నారని కన్ఫర్మ్ చేసేస్తున్నారు కొందరు ఔత్సాహికులు. ఇదే నిజమైతే చంద్రముఖిలా కాంతారా టూ మరో సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ కావటం ఖాయమంటున్నారు ట్రేడ్ నిపుణులు. ఇంతకీ రజనీకాంత్ కాంతారా టూలో హీరోగా నటిస్తారు, సమస్యను పరిష్కరించే సైకియాట్రిస్ట్గా నటిస్తారో తెలియాల్సి ఉంది.